నమస్తే తాత. అంటారు దీన్ని అల్లుతున్నావు?
తట్ట అంటాం బాబు, ఉప్పర ఉప్పర తట్ట. ఇప్పుడు ఉప్పర తట్ట అంటే లారీ లారీ లోడ్లు వేస్తారు కదా, అవి అవి
ఉప్పర తట్ట. ఆ, లారీలు కొడతారు ఇవి?
నారీలు కోడి నువ్వే, నారీలు కోడుతారు అవి.
ఆహా. ఇది ఎన్ని తట్టలు వెళ్తావు తాత ఇలాగా?
ఎలాగో వెళ్తే ఏం తట్టలు వెళ్తాం, వెళ్ళలేము. మరి ఒక నాలుగు మూడు వెళ్తాం అంతే, నాలుగు ఐదును.
ఎంత టైం పడుతుంది ఒక తట్ట అల్లడానికి నీకు?
ఇగో ఇప్పుడు అరగంట పట్టేద్ది.
ఒక్క తట్టకు అరగంట పడుతుంది అంటున్నావు. మరి రోజంతా ఖాళీయే కదా, రోజంతా మూడు తట్టలు అల్లగలవా?
మూడే వెళ్తాం మరి, ఎక్కువ వెళ్తాం ఏంటి, దగ్గర దగ్గర లేవు కదా ఇప్పుడు.
ఈ ఇవన్నీ ఎక్కడి నుంచి తెస్తావు ఈ కలప ఇవన్నీ?
ఇవి కొండకెళ్ళి తెస్తాం బాబు, కొండకి అడవికి వెళ్ళి అడవికి వెళ్ళి తెస్తాం.
ఉమ్. ఏం కర్రలు అంటారు వీటిని?
ఇవి కొండ కొండకారలు అంటారు.
కొండ కర్రలు అంటారా?
కొండరోలే.
ఆ. అడవి ఎంత దూరం ఇక్కడి నుంచి?
ఇక్కడ నుంచి దగ్గర ఒక పది కిలోమీటర్లు వస్తుంది.
పది కిలోమీటర్లు నడిచి వెళ్తావు.
నడిచి వెళ్ళడమే.
వారానికి సరిపడా కర్రలు పుల్లలు తెచ్చుకుంటావా?
ఏ రోజు ఆ రోజే, ఏ వారానికి సరిపడకూడదు. ఏ రోజు ఆ రోజు వెళ్ళడమే, ఏ రోజు ఆ రోజు నడిచి వెళ్ళడమే.
ఉమ్. ఇది సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఈ వృత్తి?
ఇదే నానప్పుడు ముప్పై ముప్పై సంవత్సరాల కానీ చేస్తాను, ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు
ఆ. డెబ్బై సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఇది.
చేస్తాను.
అలుపు లేదా మరి?
ఏడు చేస్తాం మరి, వెళ్ళకపోతే మరి మన కాలం వెళ్దా.
ఏ నీకు పొలమే లేదా?
పొలం ఏమైనా ఎంత కొద్దాం వ్యాపారం ఇరవై ముప్పై సంవత్సరాలు సెంట్లు ఉంటే అలాగే మరి మాకెందుకు.
ఉమ్. మరి ఇప్పుడు వ్యవసాయం ఏం చేయవా నువ్వు? ఓన్లీ ఒక్క పనేనా?
ఒక పనే మరి
ఇంకే పని రాదు నీకు?
వస్తుంది, వెళ్తాం అప్పుడప్పుడు వెళ్తాం. వాళ్ళు పిలిస్తే వెళ్తాం, లేకపోతే మానేస్తాం.
ఉమ్.
వాళ్ళు పిలిస్తే వెళ్తాం, ఎందుకు వెళ్ళాం
కాదు మరి దీనివల్ల మీకు లాభాలు ఏమి ఉండవు అల్లడం వల్ల?
ఉంటాయి మరి. అలా కోడేసి కొట్టుకుని వెళ్ళడమే మరి, ఎక్కడో ఏ ఒకడో కొట్టుకేసేయడమే లాభాలు అంతే.
ఉమ్.
ఒక ఒక యాభై అరవై కోడేస్తాము, కొట్టుకెళ్ళి కొట్టుకేసేస్తాం.
ఒక్కసారి యాభై అరవై అల్లుతారు.
ఇవన్నీ కోడేసి కొట్టుకెళ్తాము, ఒకసారి కొట్టుకేస్తాం.
ఆహా, అప్పుడు ఒక్కసారి తీసుకెళ్ళి అప్పుడు ఎంత వస్తాయి యాభై అరవై తట్టలు అమ్మితే?
అరవై తట్టలు అమ్మితే మనకి నలభై రూపాయలు లెక్కన వస్తాయి.
ఉమ్.
తక్కినవేమో ఆటో వాడికి నలభై ఐదు ఇత్తరాలు, ఆటో వాడికేమో ఐదు రూపాయలు పోతాయి, మనకు నలభై రూపాయలు లెక్కన వస్తాయి.
ఉమ్. ఉమ్. అంతే, దీంట్లో పెద్ద మిగిలేది ఏమి ఉండదు.
అని అది మిగిలిన రేటు
ఉమ్. తట్టలేనా ఇంకా కోడి బుట్టలు అలాంటివేనమ్మా అల్లగలవా?
గా గాలి వెళ్తాం వెళ్తాం.
అవి కూడా అల్లుతావా? ఉహుం. అది ఎంత టైం పడుతుంది అల్లడానికి?
అల్లాకైతే బో టైం పడుతుంది కానీ వెయ్యి రూపాయలు ఇస్తాయి. మామూలు కొండ రోజులు అయితే వెయ్యి రూపాయలు ఇస్తారు.
ఉమ్.
ఇప్పుడు మీరు అల్లుతారు కదా, గవర్నమెంట్ నుంచి మీకు ఏం సహకారం ఉండదా?
వెళ్తాం. ఏటి నేది ఏటి ఎవరు ఏటి అనేది ఏటి చేయనేది.
ఏం ఇప్పుడు పెన్షన్ వస్తుందా నీకు?
పెన్షన్ వస్తాను
వస్తుందా? పెన్షన్ మీద బ్రతుకుతావా?
అంతే మరి.
మరి కొడుకులు?
ఇద్దరు కూతుళ్ళే.
ఇద్దరు కూతురు పెళ్ళి అయిపోయి వాళ్ళకి.
అదే టూర్లో ఒకరు ఇలా అమ్మనా.
కాదు తాత, ఓన్లీ బుట్టలు అల్లుకునే ఉంటే నీ జీవనోపాధి ఎలా గడుస్తుంది? ఇంకే పనులు చేస్తావా?
ఏం పనులు చేయము, ఏదో తగిలితే ఎవరో పిలిస్తే ఎక్కడికో గొప్ప గోదకి వెళ్ళమని అది మానేసుకోవడం.
మరి మా అమ్మ నువ్వు ఈ ఇట్ల మీద ఆధారపడి తినాలి.
మరి వీటి మీద అలవాలే మరి పెన్షన్ డబ్బులు.
ఇవి పెన్షన్ డబ్బులు. వ్యవసాయం చేస్తావా మరి?
యా కూరగాయలు పండిస్తే ఏం కూరగాయలు పోతాయి వస్తాయి బాబులు.
కూరగాయలు పండిస్తుంటావా?
ఇగో రెండు మూలలు ఉన్నాయంటే ఇగో మరి రెండు మూలలు పిల్లలకి పూలు ఉన్నాయంటే పూలకి ఇచ్చినాము. అయ్యా వీళ్ళు ఏరుకొంటారు.
అట్లా పువ్వులు పువ్వులకి ఇచ్చారా?
నా ఇచ్చినాము మరి వాళ్ళు ఏరుకోమంటాను మరి మా ఏరనం చేయను అనేసి. ఇంకా ఈ సంవత్సరం మా మామిడి మొక్కలు కొద్దిగా ఉన్నాయంటే మామిడి మొక్కలు కాయనేదో ఒక మామిడికాయ నేదో
మరి పెన్షన్ డబ్బులు బుట్ట మీద వచ్చిన డబ్బులు సరిపోతాయా నీకు నెలంతా?
సార్లేదు బాబు, ఏడు సరిపోతాయి, ఏడు సరిపోతాయి, ఏడు సరిపోతాయి. కొల్లీలకి రానేదా
కల్
మంచిగా నవ్వుతాను.
కలికే రాలేదా? కళ్ళు తక్కువేమో కదా, మందు అయితే ఎక్కువ రేటు.
కళ్ళు తక్కువే కానీ కళ్ళకి కూడా నెల అంతా అయితే మరి వాళ్ళు కూడా పెద్ద బాధపడి మూడు చుట్లు ఎక్కుతారు చెట్టు. మరి వాళ్ళకే వద్దా?
కష్టాలు ఏం లేవు నీకు?
ఎందుకనే బాబు నా మూడు ఆపరేషన్లు ఉన్నాయి.
ఏ ఆపరేషన్లు అయ్యా నీకు?
మామూలు నడుము ఆపరేషన్ అయింది, మామూలు నీరు బంద్ అయిపోతే అప్పుడు ఆపరేషన్ అయింది, మామూలు షేర్ ఆపరేషన్ అయింది. మూడు ఆపరేషన్లు అయింది నాకు.
మూడు బ్రతుకు బట్టకట్టు అయితే.
అంతే మరి ఏం చేస్తాం,
అయినా బాగానే నవ్వుతూ ఉన్నావు కదా.
నవ్వుతాను మరి ఏం చేస్తాను. వీడి గురించే.
మీ మనవడా? ఏ ఎందుకట?
పెద్దోడు పెద్దోడు ఈడే. ఆడు ఎప్పుడైనా తలకూర పెడతానేసి బాధ.
మరి నువ్వు మంచిగా ఉంటే తలగూర పెడతారు.
మంచిగా ఉంటాను.
వాళ్ళకేమైనా వాళ్ళ వాళ్ళకి ఏమైనా ఆస్తులు సంపాదించి ఇచ్చావు మరి?
అగా ముప్పై సెంట్లు ఆలయాన్ని బాబు పంచుకోనాకే. ముప్పై సెంట్లను
ఆ ముప్పై సెంట్లు తీసుకుని తలగూర పెడితే చాలంటావు.
అదే నలుగురు తీసుకుంటారు, నలుగురు పంచుకుంటారు అంతే. నలుగురిది వాళ్ళకే నలుగురికి. మరి మాకు ఇంకోళ్ళు ఉన్నారా? నాకు కొడుకు కొడుకులు ఉంటే వాళ్ళ మాయలు వస్తారు, నాకు బాగున్నా.
మరి ఇంకా ఇంకో రా ఆ ముప్పై సెంట్లు అలా సంపాదించాను. మూడు ఎకరాల భూమి నేనే అమ్మాను బాబా.
మూడు ఎకరాల భూమి అమ్మేసావా? ఏం దేనికి?
అనవసరంగా అయ్యా, పోనీ వాళ్ళ అమ్మలు పెళ్ళి చేసినా బాగున్ను, లేకపోతే ఇల్లు కట్టినాడు అని బాగున్ను.
ఉమ్.
అనవసరంగా అమ్మినాను, అమ్మి అమ్మి అప్పులు ఇచ్చినాను. ఏడు చేస్తాం,
అమ్మేసి అప్పులు ఇచ్చావు, మరి డబ్బులు తిరిగి వచ్చాయి నీకు?
అప్పులు ఇచ్చినాను, రాలేదు ఇంకా.
ఉమ్, ఇంకా ఊరి మీద ఉన్నాయా? వడ్డీలు వస్తున్నాయేమో.
ఊరి మీద ఉన్న హిరే ఎమ్మెల్యే ఇవ్వలేదు బాబు, ఇవ్వలేదు, రూపాయి ఇవ్వలేదు.
నీది ఈ ఊరే కదా పుట్టి పెరిగింది?
మాది ఊరే.
ఉమ్, ఏం తిండ్లు తినేవారు చిన్నప్పుడు మీరు? ఎంత గట్టిగా ఉన్నారు మనుషులు ఇప్పుడు.
చిన్నప్పుడు ఏడు తినేవారు అప్పుడు గంటి జావా, గంటి జావా, సూడంబలి, గంటి గంటికూడు ఇలా తిని తినేవారు.
ఉమ్, ఉమ్,
సో బాగా సోలు ఆడించుకొని తోప అది వేసుకొని తింటే అది ఇప్పుడు కూడా ఆ తోప తింటే ఇంకా అంత బలం వస్తుంది తెలిసిన.
ఉమ్.
ఇప్పుడైనా మనమైనా మీరైనా.
చదువుకోలేదు అప్పట్లో?
అప్పుడు చదువుకోనాకి ఇబ్బంది పడిపోయారు బాబు.
ఉమ్.
ఎటైనా వెళ్ళాకే మరి చదువుకుంటే మరి పది రూపాయలు తెచ్చుకుంటే అప్పుడు గింజలు దొరికి కాదు,
ఏం దొరికేవి కాదు?
గింజ నీళ్ళు దొరికేవి కాదు అప్పుడు.
గింజ నీళ్ళు దొరికేవి కదా.
తిన్నాకే ఇబ్బంది పడిపోయారు అప్పుడు. ఇప్పుడంటే డబ్బులు డబ్బులు పిరమైపోయినా బి ఆస్తి పిరమైపోయి బిజినెస్ పిర సవకైపోయింది.
ఉమ్,
గింజలు దొరికి కాదు అప్పుడు. ఎటైనా వెళ్తే కట్టెట్టుకొని వెళ్తే ఈ రవ్వల కాడికి వెళ్తే వెళ్తే నాలుగు తట్టలు అనుకుంటే ఒక కేజీ బియ్యం వచ్చినట్టు ఇలాగ ఐదు అనమాట.
ఉమ్, ఉహుం.
అప్పుడు ఏ దొరికి కాదు.
ఇప్పుడు స్కూల్లో ఉండేవా మరి మీ చిన్నతనంలో ఇటువైపు?
మామూలు ఈ చిన్న చిన్న ఈ చిన్న చిన్న ఈ ఊళ్ళు ఊళ్ళో అంట స్కూళ్ళు ఇయ్యే మామూలు ప అయ్యే అయ్యే దుంపల బడులే అంటారు కదా అయ్యే.
ఉమ్. గవర్నమెంట్ బళ్ళా? ఉహుం. ఉమ్.
మరి పై పైకి వెళ్ళి చదవనాక మనకు అవకాశం ఉండేది కాదు, అవకాశం ఉండేది కాదు. మా ముగ్గురు అందములు, ముగ్గురు అందములు అయితే ముగ్గురు అందములు అలాగే మరి వాళ్ళు వాళ్ళకి చదువునే పెద్ద చదువు.
ఉహుం.
మా చిన్నోడు ఏర్పాటు చదివినాడు.
ఇప్పుడు మీ నాన్న ఏం చేసేవాడు అప్పట్లో?
మా నాన్న ఏం చేశాడు, మా నాన్న గుడ్డు మీద ఇలాగే అప్పుడు వ్యవసాయం వ్యవసాయం సొమ్ములు ఎడ్లు అవి ఉండేవి.
ఉమ్.
అట్లా మేపుకోవడము ఇది చేసుకోవడము చేసేవాడు. ఎడ్లు ఉండేవి, దూడలు.
ఉమ్. అదే ఆ ఆ రోజులు బాగున్నాయా, ఈ రోజులు బాగున్నాయా?
ఆ దూడ అప్పుడైతే తిన్నాక ఇబ్బంది పడాను కానీ ఆ రోజులు బాగున్నాయి బాబు. ఆ అప్పుడు పది రూపాయలు వస్తే ఊరు బాబు పది రూపాయలు వస్తానే ఇప్పుడు తెల్లారిని రూపాయి ఉంటుందని ఏదో అని అనుకొని ఉండేవారు.
ఉమ్.
ఇప్పుడు అలా కాదు, వెయ్యి రూపాయలు వస్తే రెండు వేల రూపాయలు ఖర్చే.
అంత ఆదాయంతో ఉన్నారు.
ప్రతిదీ పిరుమైపోయింది ఇప్పుడు.
ప్రతిదీ పిరమైపోయింది, డబ్బు సవకైపోయింది.
ఉమ్.
ప్రతి ఊరి దగ్గర డబ్బే. ఇప్పుడైనా టిఫిన్ లేకపోతే తినేది లే. అప్పుడు టిఫిన్లా టీలా, మాకు టీలునే టిఫిన్లు నేవో, తిన్నా దొరికేది కాదు అసలు.
తాత, చిన్నప్పుడు మరి ఏం ఆటలు ఆడేవారు మీరు ఇక్కడ?
ఇక్కడ గూడట్లాడేవారు, చెర్రి ఆడేవారు, అయ్యే మామూలు కబడ్డీలు ఆడేవారు, నేను ఆడేవారు. ఏం చేస్తాం ఇప్పుడు అంతే. ఏటా ఆడినా ముడుకులు రానేది, సోకాలు రానేది. ఇప్పుడైనా చిరతలు వేసేస్తాను నేను.
చిడతలంటే ఏంటి?
దేవుడి పాటలు పాడే చిరతలు వేస్తాం.
ఉమ్. ఉహు.
కాళ్ళు రాకంటే అయిపోను అంతే.
తాత, ఈ వీడియో మరి యూట్యూబ్లో పెడతా, నీకేం పర్లేదా?
అమ్మా పర్లే బాబు, కౌగులు పని మాకేటే ఎక్కడ పెట్టినా పర్లేదు. దొంగతనం దొంగతనం చేయని వాళ్ళకైతే అలాగనే అంతే కదా. కష్టపడి బతికిన వాళ్ళు మాకేటే.
చాలా బాగా మాట్లాడావు తాత. ఉంటా మరి అయితే.
అలాగే
సరే అయితే నీ ఆరోగ్యం జాగ్రత్త మరి.
అలాగే అలాగే అలాగని బాబు.
ఉం? ఉం. ఎక్కువ మందు తాగేసి ఆరోగ్యం పోగొట్టుకో.
<laughs>